Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై కొబ్బరి కారంతో చేస్తున్నాను. రెండు రకాలుగా చేస్తున్నాను. ఒకటి కాకరకాయ ఫ్రై, నెక్స్ట్ రెండవది కాకరకాయ మీద ఉండే చెక్కుతో కూడా ఫ్రై చేస్తున్నాను. దీనికోసం కొన్ని కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటి మీద ఉండే చెక్కుని అలాగే మధ్యలో ఉండే విత్తనాలని కూడా పక్కన ఉంచాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయలు ఇందులో వేసి ఇలాగ కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ కాకరకాయల్లో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ కాకరకాయల్లో వేయడానికి మనము కొబ్బరి కారం రెడీ చేసుకుందాం. దీనికోసం వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు నేను అడుగున ఎక్కువగా వేసాను, మీకు కనిపించట్లేదు. ఇందులోనే 2 స్పూన్ల కారం, 1 స్పూను సాల్టు వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొబ్బరి కారం రెడీ అయిపోయింది. కాకరకాయలు బాగా వేగిన తర్వాత ఈ పొడిని ఇందులో వేసి ఇదే ఆయిల్లో ఇలాగా వేయించాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కాకరకాయల మధ్యలో ఈ పొడి వెళ్ళేటట్టు ఇలాగ చేసి కలపండి. కొద్దిసేపు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, కాకరకాయ మధ్యలో పొడి ఎంత బాగా పట్టిందో. ఈ కాకరకాయ ఫ్రై వారం రోజులు నిల్వ ఉంటుంది ఇలాగా చేయడం వల్ల. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. రెండవది, మనము కాకరకాయన పైన ఉండే చెక్కుని, మధ్యలో ఉండే విత్తనాల్ని తీసి పక్కన ఉంచాం కదా, దీనిపైన సాల్టు వేసి కొద్దిసేపు పక్కన ఉంచి ఇలాగ గట్టిగా పిండాలి. ఇందులో ఉన్న చేదంతా బయటికి వెళ్తుంది. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఈ చెక్కుని అలాగే విత్తనాల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మిగిలిన దాన్ని కూడా ఇలాగే గట్టిగా పిండడం వల్ల చేదంతా బయటికి వెళ్తుంది. ఇందులోనే ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు కూడా వేసి మనం గ్రైండ్ చేసిన కొబ్బరి పొడి ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. ముందే పక్కన తీసి ఉంచాలి కొబ్బరి పొడిని, అదే ఇందులో చల్లుకోవాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై కొబ్బరి కారంతో రెడీ అయిపోయింది. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈ ఫ్రై వారం రోజులు నిల్వ ఉంటుంది. షుగర్ పేషెంట్లకు బాగా బాగుంటుంది.